దేశంలో హిందూ ధర్మ పరిరక్షణ అనగానే ముందుగా బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ సంస్థలు గుర్తుకొస్తాయి. అయితే జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆర్ఎస్ఎస్, బీజేపీలను మరిపిస్తున్నారు. అవును, ఇటీవల పవన్ కట్టర్ హిందుత్వవాదిలాగా అనిపిస్తోంది. పవన్ సనాతన ధర్మ పరిరక్షకుడిలాగా మాట్లాడుతున్నారు. ఒక్కసారి గమనించండి, నాటి అజ్ఞాతవాసి నేడు పూర్తిగా ఆధ్యాత్మికవాసిగా మారిపోయారు. ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్న వ్యక్తుల్లో pawan kalyan ముందు వరుసలో ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం హిందూ ధర్మాన్ని మంటగలిపిందని, రెండు వందల పంతొమ్మిది హిందూ దేవాలయాలను జగన్ సర్కార్ అపవిత్రం చేసిందని ఆరోపణలు కూడా చేశారు pawan kalyan. ఇలాంటి విమర్శలు సహజంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ నుంచి వస్తుంటాయి. కానీ pawan kalyan ఈ విమర్శలు చేయడం వెనుక వారికంటే తానే హిందూ ధర్మ పరిరక్షణ బాధ్యతలు మోస్తున్నట్లు చూసేవారందరికీ అనిపిస్తుందనే చర్చ వినిపిస్తోంది. pawan kalyan కూడా అటువంటిదే తనకు కావాలనే ఆలోచనల్లో ఉన్నట్లు సన్నిహిత వర్గాలు చర్చించుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. డిప్యూటీ సీఎం హోదాలోనే ఆయన పదకొండు రోజుల పాటు దీక్ష చేసి ప్రభుత్వంలో ఉన్న అందరికంటే తనకే అధికంగా భక్తిభావం ఉన్నట్లు చాటుకున్నారు. ఇక తిరుమల లడ్డూ వివాదంపై మొదటి రెండు మూడు రోజులు మౌనంగా ఉన్న పవన్ ఒక్కసారిగా రెచ్చిపోయారు. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భక్తులకు అవమానమంటూ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. వెంకటేశ్వర స్వామికి ఘోర అపచారం జరిగిందంటూ ఆయన ఏకంగా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. తిరుమల తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండో అతిపెద్ద పుణ్యక్షేత్రమైన విజయవాడ దుర్గగుడిలో శుద్ధి కార్యక్రమాన్ని సైతం స్వయంగా చేపట్టారు. తిరుమల కల్తీ లడ్డు ఎవరి తేలిగ్గా మాట్లాడినా అస్సలు సహించడం లేదు పవన్. వారు తనకు ఎంతటి దగ్గరి వారైనా, ఎంత మంచి మిత్రులైనా సరే ధర్మమే ఫస్ట్ అంటున్నారు. తనంటే ఎంతో అభిమానం చూపించే తమిళ హీరో కార్తీ, చిరకాల మిత్రుడు ప్రకాష్ రాజ్పై ఘాటు వ్యాఖ్యలే చేశారు జనసేనాని. అంతేకాదు, కేంద్ర స్థాయిలో సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేసి హైందవ ధర్మ పరిరక్షణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు జనసేనాని. ఇదంతా సనాతన ధర్మంపై పవన్కున్న అభిమానం, ఆసక్తి అని ఆయన అభిమానులు, హిందుత్వ పెద్దలు అంటూ మద్దతు పలుకుతుంటే, జాతీయ స్థాయిలో ఎనలిస్టులు, రాజకీయవేత్తలు మాత్రం దక్షిణ భారత రాజకీయాల్లో హిందుత్వ ముఖచిత్రంగా పవన్ మారే అవకాశాలున్నట్టు అంచనా వేస్తున్నారు. మొదటి నుంచి దక్షిణ భారతంలో స్థానిక అంశాలు, అభివృద్ధి, ప్రాంతీయ పార్టీలు, కులపరమైన అజెండాలు, ఉద్యోగ అవకాశాల ప్రాతిపదికన మాత్రమే రాజకీయాలు కొనసాగుతూ వస్తున్నాయి. ధర్మం, మతం ఆధారంగా జరిగే పాలిటిక్స్ సౌత్ ఇండియాలో పెద్దగా కనపడవు. ఉన్నా వాటిలో తెలంగాణలో మాత్రం ఇటీవల బీజేపీ కొంత పురోగతి సాధించిందనే చెప్పాలి. అయినప్పటికీ కూడా అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలకే ఇక్కడ తొలి ప్రాధాన్యత. ఆంధ్రప్రదేశ్లో అయితే విభజన తర్వాత ప్రత్యేక ఉనికి కోసం పోరాడడం, రాజధాని నిర్మాణం, అభివృద్ధిలో తెలంగాణతో పోటీ పడ్డం, ఇవే ప్రధానమైన అంశాలు. కులాల వారీగా విడిపోయిన జనాలు, పార్టీలు వాటి ఆధారంగానే రాజకీయాలు చేస్తున్నాయక్కడ.
తమిళనాడులో ద్రవిడ ఉద్యమ ఆధారిత రాజకీయాలు ఇంకా బలంగానే ఉన్నాయి. జయలలిత అనంతరం అన్నాడీఎంకే స్థానంలో తాము బలపడదామని బీజేపీ వ్యూహాలు విజయవంతం కాలేదు. గత పార్లమెంట్ ఎన్నికల్లో అన్నామలై ప్రయోగం వర్కౌట్ కాలేదు. అసెంబ్లీ ఎన్నికల నాటికి బలపడదామనుకుంటే అక్కడ సినీ సూపర్ స్టార్ విజయ్ రాజకీయాల్లోకి ఎంట్రీ చేశారు. దానితో అక్కడ స్థానిక అంశాలే రాజకీయాల్లో ముఖ్యమైన ఎజెండాగా మారిపోతున్నాయి. కేరళ మొదటి నుంచి మతపరమైన రాజకీయాలకు దూరమే. కొంతకాలం క్రితం దక్షిణాదిన బీజేపీ దాని మిత్రపక్షాలకు ఎంట్రీగా కర్ణాటక కనపడింది. కానీ అక్కడ కూడా డెవలప్మెంట్ మెయిన్ ఎజెండా కాగా లోకల్ బీజేపీలోని వర్గ పోరాటాలు పార్టీని అధికారానికి దూరం చేశాయి. వీటన్నింటికన్నా లీడర్ బేస్డ్ పాలిటిక్స్కు అలవాటు పడిన సౌత్ ఇండియాలో హిందుత్వ రాజకీయాలకు ఒక పాపులర్ ఫేస్ కావాల్సిన అవసరం ఉందని బీజేపీ దాని మిత్రపక్షాలు ఎప్పటి నుంచో భావిస్తున్నాయి. ప్రస్తుతం బీజేపీకి అత్యంత ఆప్తుడైన pawan kalyan ఆ లోటు పూరించే దిశగా కనిపిస్తున్నారనేది జాతీయ స్థాయి రాజకీయాల్లో వినిపిస్తున్న మాట. తిరుమల అనేది కేవలం తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితమైన పుణ్యక్షేత్రం కాదు. దేశవ్యాప్తంగా, ఇంకా చెప్పాలంటే ప్రపంచంలోనే హిందువులకు అదొక ఎమోషన్. వెంకటేశ్వరునిగా స్వామివారు దక్షిణాదిన ఎంతటి ఫేమస్సో బాలాజీగా నార్త్ ఇండియాలోనూ అంతే పాపులర్. అలాంటి స్వామివారి ప్రసాదమైన లడ్డూను జంతువుల కొవ్వుతో తయారైన నెయ్యిని వాడి తయారు చేశారు అనే వార్తలు భక్తులను బాధించాయి. దీనిపై స్టాండ్ తీసుకున్న పవన్ ప్రస్తుతం ఏం మాట్లాడినా దాని ప్రభావం చాలా దూరం వెళ్తుంది. మామూలుగానే పవన్కి ఉండే రీచ్ చాలా ఎక్కువ. అలాంటిది ఇప్పుడు సనాతన ధర్మం స్టాండ్ తీసుకోవడంతో సామాన్య హిందువుల నుంచి కరుడుగట్టిన హిందుత్వవాదుల వరకు పవన్ హాట్ టాపిక్ అయ్యారు. ఇది రానున్న రోజుల్లో రాజకీయంగా బీజేపీ ఆశయాలకు, ఆశలకు ఏదో ఒక రకంగా ఉపయోగపడేదే అని విశ్లేషణలు వినిపిస్తున్నాయి.